హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedevii Giridhar. ఈరోజు రీడింగ్ మనము Universe మీకు ఏదో చెప్పాలనుకుంటోంది, మీకు ఏదో మెసేజ్ పంపించాలనుకుంటోంది, డివైన్ మీకు ఏదో మెసేజ్ అర్జెంట్గా మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటుందండి. మీ లైఫ్లో ఏదో ఒక పెద్ద చేంజ్ రాబోతోంది, మీ లైఫ్లో ఏదో జరగబోతోంది. సో దాని గురించి డివైన్ మీతో ఏదో సందేశం పంపించాలి మీకు, లేదంటే మీకు అర్జెంటుగా మెసేజ్ పంపించాలి అని అనుకుంటోందండి. సో ఆ మెసేజ్ ఏంటి, దేనికి గురించి ఆ మెసేజ్, మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. డివైన్ అండ్ ఆ స్పిరిట్ గైడ్స్ ఏం మీకు మెసేజ్ పంపిస్తున్నారు, ఎటువంటి మెసేజ్ రాబోతుంది మీకు Universe నుంచి, మీకు ఎట్లాంటి మెసేజ్ మీకు అందబోతోంది అనేది చూద్దామండి. So universe please send the message, good message from my collectives. So A message అనేది మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి గుడ్ మెసేజ్ ఇవ్వండి. ఆ అర్జెంట్ మెసేజ్ ఏమిటి, మీ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి, డివైన్ నుంచి, స్పిరిట్ గైడ్స్ నుంచి, స్పిరిట్ గైడెన్స్ ఏంటి, ఏంజల్స్ గైడెన్స్ ఏంటి అనేదంతా కూడా ఈరోజు తెలుసుకుందామండి. ఏం మెసేజ్ ఇవ్వబోతోంది Universe? సో తీసాను ఇది. నెక్స్ట్ ఎటువంటి గైడెన్స్ మన వ్యూవర్స్కి ఇవ్వబోతుంది? ఇంకా స్టార్ట్ చేయకముందే ఒకటి పడింది. ఓకే, సో Universe నుంచి మెసేజ్ అండి మీకు అందుతోంది. మీకు ఎలాంటి మెసేజ్ వస్తుందో ఇప్పుడు చూద్దాము. ఓకే, సో తర్వాత ఏంజల్స్ ఏం మీకు మెసేజ్ ఇస్తున్నారు అనేది కూడా చూద్దామండి. ఏంజల్స్ నుంచి ఏమి మెసేజ్, వాళ్ళ ఆన్సర్స్ ఏంటి, ఏంజల్స్ కూడా మీకు ఏం పంపించినారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికీ ఎప్పుడు వచ్చిన సో.
Angels Message కూడా తెలుసుకుందాము. సో చూద్దామండి మీకు Universe నుంచి ఎటువంటి గైడెన్స్ రాబోతోంది, ఎటువంటి అర్జెంట్ మెసేజ్ అని వచ్చిండేది, ఆ అర్జెంట్ మెసేజ్ ఏంటనేది చూద్దాము. ఓకే ఓకే ఓకే, మీకు మంచి మెసేజ్ వస్తుందండి. Universe నుంచి మంచి మెసేజ్ పంపించినారు. ఎందుకు అంటే ఏంటి అంటే మీరు మీ మీ లైఫ్ పార్ట్నర్ కోసం ఎదురు చూస్తున్నారు. లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది కూడా ఎదురు చూస్తున్నారు. మీకు అంటే రిలేషన్ గురించి మంచి రిలేషన్ దొరకాలి అని ఎదురు చూస్తున్నారు. సో మీ లైఫ్లోకి మంచి రిలేషన్ అంటే మంచి పార్ట్నర్ రాబోతున్నారండి. అందులోనూ మీ కెరియర్ పరంగా కూడా మంచి Divine Message ఏంటంటే మీ కెరియర్ పరంగా కూడా ఒక మంచి శుభవార్త వినడానికి టైం వస్తుంది మీకు. ఇన్నాళ్ళు మీరు ఒక ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో గోల్ రీచ్ కావడానికి మీరు ఒకే ఒక అడుగు దూరంలో ఉన్నారు. లైఫ్లో మీ గోల్ రీచ్ అయిపోతుందండి, రీచ్ అయిపోతారు. మీరు ఒక్క అడుగు దూరంలో ఉన్నారు. అది వచ్చేసిందంటే అంటే ప్రమోషన్కి మీరు దగ్గరలో ఉన్నారండి. సో అది కూడా మీకు ఒక శుభవార్త తెస్తుంది. అంటే మీరు ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నారు, ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి, నేను ఎలా చేయగలను అని ఆలోచిస్తున్నారు. ప్రమోషన్ కానీ లేదంటే ఎక్కువ ఒక ఉన్నతమైన పొజిషన్కి చేరుకుంటే అప్పుడు ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. బట్ మీకు రిలేషన్ పరంగా మంచి వ్యక్తి మీ లైఫ్లోకి రాబోతున్నారండి. సో మీ లైఫ్ ఇప్పుడు టర్న్ కాబోతోంది, ఒక మంచి బిగ్ చేంజ్ రాబోతుంది మీ లైఫ్లోకి. చూడండి, ఇక్కడ పార్టీ చేసుకుంటారు, సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఒక మంచి పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాగే మీ మంచి పొజిషన్కి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నారు. సో అది వన్ స్టెప్ దూరంలో ఉంది, అది జరిగిపోతుంది. మంచి పార్ట్నర్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఆ పార్ట్నర్ కూడా దొరుకుతుందండి. మీకు సెలబ్రేషన్ జరుగుతుంది, మీ లైఫ్లో సెలబ్రేషన్ జరుగుతుంది, హ్యాపీ టైం వచ్చేసింది. సో మీకు ఇంకా ఒక మంచి స్టేజ్కి వచ్చేస్తారండి. పేరు, నేము, ఫేము అవన్నీ వస్తాయి మీకు. మంచి స్టేజ్కి వస్తారు. ఒక స్టార్ లాగా వెలుగుతారండి మీకు. అదిగాక 2 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది ఇక్కడ. ఇక్కడ ఒక మంచి పొజిషన్లో ఒక 2 ఆఫర్స్ ఒకేసారి వస్తాయి. గుడ్ ఆఫర్స్ 2 ఆఫర్స్ ఒకేసారి వచ్చేస్తాయి మీకు లైఫ్లో. అది ఎట్లయినా రావచ్చు మీకు ఆ 2 ఆఫర్స్ అనేవి. సో ఒకవేళ మీరు లేడీస్ అయితే ఎక్కడైనా టాప్ పొజిషన్లో మోడలింగ్ కానీ ఫిల్మ్ స్టార్ కానీ కావచ్చు. అలాగే తర్వాత ఏదైనా సెలబ్రేషన్ జరగచ్చు, లేకపోతే అవార్డు తీసుకోవచ్చు మీరు. సో అవార్డు ఫంక్షన్లో పాల్గొనొచ్చు. ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాగే ఇక్కడ చూడండి, the hierophant వచ్చింది. హైరోఫాంట్ అంటే మీరు కొంచెం ఒక ఆధ్యాత్మిక పరంగా కూడా పోతారు. ఒక గురువుని కూడా సంప్రదిస్తారు. ఆ గురువు బోధలు అన్నీ మీరు తెలుసుకొనేసేసి దాన్ని కూడా పాటిస్తారండి. అంటే శిష్యురాలిగా అట్లా పోతారు. మీకు ఒక మంచి గురువు దొరుకుతారు. మీకు ఒక మంచి గురువు దొరికి వాళ్ళ బోధనలు వాళ్ళవన్నీ కూడా మీరు తెలుసుకుంటారు. సో మీకు ఒక Universe నుంచి ఒక బిగ్ చేంజ్ రాబోతుంది. బిగ్ మెసేజ్ వలన మీ లైఫ్లో చేంజ్ రాబోతుంది. ఇక్కడ కూడా మీరు మీ లైఫ్లో ఫస్ట్ మొదట ఏం తెలియకుండా ఉంటారండి. ఏం తెలియ అంటే ఎట్లా జాబ్ విషయంలో కానీ ఏ దాని విషయంలో అయినా కూడా కొంచెం ఇన్నోసెంట్గా ఉంటారు. ఇన్నోసెంట్గా ఉంటారు అంటే లవ్ విషయంలో కూడా మీకు ఏం తెలీదు. అంటే ఎలాంటి పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలి, రిలేషన్ విషయంలో ఎట్లా ఉండాలి, ఎట్లా నడుచుకోవాలి అనేది కొంచెం తెలియదు, అమాయకంగా ఉంటారు. ఇన్నోసెంట్ మనస్తత్వం ఇది. కానీ మీకు Universe ప్రొటెక్షన్ ఇస్తుంది కాబట్టి అన్ని వైపుల నుంచి మీకు ప్రొటెక్ట్ చేసి మిమ్మల్ని ఆ Universe కాపాడుకుంటూ వస్తుంది. అయితే ఒక్కొక్కసారి మీరు రిలేషన్లో కూడా తప్పటడుగులు వేసే అవకాశం ఉందండి. మీకు తెలియకుండా మీరు మీకు సరైన వ్యక్తిని కాకుండా ఇంకొక వేరే వ్యక్తిని ఇష్టపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అలాంటి టైంలో కొంచెం డల్ అయిపోతారు. మళ్ళీ మళ్ళీ నిలదొక్కుంటారు. మళ్ళీ నిలదొక్కుని మళ్ళీ ఒక మంచి పొజిషన్కి వస్తారండి. అంటే ఇప్పుడు ఎట్లా చూపిస్తుందంటే మీకు రిలేషన్ పరంగాను లేకపోతే జాబ్ ప్రొఫెషన్ పరంగాను మీరు టాప్ లెవెల్కి వస్తారు. బట్ మధ్య మధ్యలో కొన్ని ఆటంకాలు వస్తాయి. అవి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే మంచి టాప్ పొజిషన్కి వస్తారండి మీరు. ఇక్కడ ఏంజల్స్ చూడండి, చూస్ ఏ న్యూ డైరెక్షన్. అందుకని చూస్ ఏ న్యూ డైరెక్షన్, మంచి డైరెక్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మీ మనస్తత్వము ఇన్నోసెంట్ మనస్తత్వం, ఏదైనా అమాయకంగా ఉంటారు. అంటే ఏది ఒక మెచ్యూర్డ్ కాదు, మీరు మెచ్యూర్డ్ పర్సన్ కాదు. చిన్నపిల్లల మనస్తత్వం అంటారు కదా, అట్లాంటి మనస్తత్వం. అంటే చిన్న విషయాలకే బాధపడిపోతారు. చిన్న విషయాలు సంతోషం వస్తే అల్ప సంతోషులు. కొంచెం చిన్నది జరిగిందంటే అంత ఆనందం వచ్చేస్తుంది. కొంచెం సంతోషం ఏంటి, చిన్న ఆనందం వచ్చిందంటే అంతగా ఆనందపడిపోతారు. ఒక చిన్న బాధ జరిగిందంటే ఆ దానికే చాలా కృంగిపోతారు. అంటే అంత సెన్సిటివ్ మనస్తత్వం ఇది. కాబట్టి దేన్ని మీరు సహించలేరు. కొంచెం ఇప్పుడు జాబ్లో కానీ ప్రొఫెషన్లో కానీ ఏదైనా కొంచెం ఒడిదుడుకులు వచ్చినాయంటే అప్పుడే వెంటనే డల్ అయిపోతారు. మళ్ళీ ఒకవేళ మీ దగ్గరికి వచ్చి లేదు అదంతా మీకు బాగుంది, మీకు పొజిషన్లో హై పొజిషన్లో మీకు ప్రమోషన్ వచ్చింది, లేకపోతే ఇంక్రిమెంట్ పెంచినారు అనేసరికి మళ్ళీ మంచిగా సంతోషంగా ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని ఎవరైనా సరిగా మాట్లాడించలేదు, మిమ్మల్ని ఎవరైనా గుర్తించలేదు, ఎక్కడైనా వెళ్ళినప్పుడు మిమ్మల్ని గుర్తించకుండా కొంచెం మిమ్మల్ని అట్లా దూరంగా పెట్టినారు అనిపించేసరికి మళ్ళీ డల్ అయిపోతారు, కుంగిపోతారు. అట్లాంటి చిన్నపిల్లల మనస్తత్వం, దేన్ని తట్టుకోలేరు మీరు. కాబట్టి భగవంతుడు కూడా ఎక్కువ కష్టాలు ఇవ్వడు మీకు, ఎక్కువ కష్టాలు లేవు ఇక్కడ. చిన్న చిన్న సమస్యలే, చిన్న చిన్న సమస్యలు వస్తాయి, పెద్ద పెద్ద సమస్యలు ఏమీ లేవు అసలు మీకు. చిన్న చిన్న సమస్యలు, అరే నన్ను ఎవరు గుర్తించడం లేదే, నేనున్నానని అసలు పట్టించుకోవడం లేదే, నన్ను పిలిచి ఏదైనా నాతో ఎక్కువ మాట్లాడరే, అట్లాంటివన్నీ చిన్న చిన్న వాటికి మీరు బాధపడుతుంటారు. కానీ అక్కడ ఏమి సమస్యలు అనేవి పెద్ద సమస్యలు లేవు. అందుకని Universe నుంచి మీకు ఏం మెసేజ్ అంటే, అర్జెంట్ మెసేజ్ ఏమంటే మీకు ఒక అబండెంట్ లాగా మీకు వస్తుందండి. ఇక్కడ చూడండి, Universe నుంచి ఒక మంచి స్టార్ లాగా అవుతారు మీకు. ఒకవేళ మీకు చిరకాలంగా ఏదైనా కోరిక ఉంటే అది నెరవేరుతుందండి. మీరు మనసులో పెట్టుకుండే ఏదైనా మంచి కోరిక ఉంటుంది కదా, ఆ కోరిక నెరవేరబోతుంది. మీరు ఏదైనా ఒకవేళ ఇంకా ఏదైనా టాప్ పొజిషన్కి రావాలా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలి, అట్లాంటివి ఏవైనా ఉంటాయి కదా, అట్లాంటి కోరికలు ఉంటాయి. మీరు సొంతంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఒక ఏదైనా అచీవ్ చేయాలి దేన్నైనా అని ఒక మనసులో ఒక కోరిక బలంగా ఉంటే అది తప్పకుండా నెరవేరే టైం వచ్చిందండి మీకు. చూడండి, ఇక్కడ angels choose a new direction అని ఉంది. తర్వాత ఇక్కడ చూడండి ఎస్ అని వచ్చింది. ఎస్ అంటే మీరు అనుకుండేది మీరు సాధిస్తారు, తప్పకుండా మీరు సాధిస్తారు. కాబట్టి మీకు మంచి టైం రాబోతుంది. చూడండి, ఇక్కడ సూర్యచంద్రులు ఉన్నారంటే మీకు Universe, మీకు మొత్తం యూనివర్సే సపోర్ట్గా ఉంది. మీరు చిన్న చిన్న విషయాలకే బాధపడతారు కాబట్టి Universe కూడా మిమ్మల్ని తల్లిలాగా ప్రొటెక్ట్ చేస్తుందండి. తల్లిలాగా మిమ్మల్ని, తల్లిదండ్రిలాగా Universe, స్కై, భూమి అంతా కూడా మిమ్మల్ని ఒక రాణిలాగా, ఒక బిడ్డ, ఒక చిన్న పాపలాగా, ఒక రాజకుమారిలాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచి మంచిగా మీకు రెండు ఒకేసారి వస్తాయి. ఏదైనా కానీ ఆఫర్స్ అనేవి ఒకేసారి రెండు ఆఫర్స్ రావచ్చు, డ్యూయాలిటీ. తర్వాత డబ్బుల విషయంలో కూడా మీరు ఒకటి వస్తుంది, ఒక రూపాయి వస్తుంది అనుకుంటే అక్కడ 2 రూపాయలు వస్తుంది. లేదు ఇంత వస్తుంది, 20,000 వస్తుంది అనుకుంటే అక్కడ 40,000 రావచ్చు. అట్లా డబల్ డబల్ ఆఫర్స్ వస్తాయి మీకు, మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు అసలు ఊహించరు, మీరు ఊహించని విధంగా మీ లైఫ్ టర్న్ కాబోతుంది. సో మీకు చిన్న చిన్న విషయాలకి మీరు టెన్షన్ పడుతుంటారు కదా, కాబట్టి భగవంతుడు కూడా మీకు ఎక్కువ కష్టాలు ఇవ్వకుండా చిన్న చిన్న కష్టాలతోనే మిమ్మల్ని మీకు కష్టాలని దూరం చేస్తాడు. సో మంచి సంతోషాలను ఇవ్వబోతున్నాడండి. అదే మీకు అర్జెంట్ మెసేజ్. మీరు ఎక్కువ బాధపడద్దండి. సో లైఫ్లో మీరు సాధించేది చాలా ఉంది. సో సాధిస్తారు కూడా. ఇక్కడ చూడండి, టాప్ లెవెల్కి వస్తారు, మంచి పొజిషన్ని అందుకుంటారు, అవార్డు తీసుకుంటారు, ఒక హై ప్లేస్లో హై పొజిషన్లో ఉంటారు మీరు. ఒక పెద్ద అవార్డు కానీ లేకపోతే మంచి ఏదైనా ఒక సంథింగ్ అచీవ్ చేస్తారు మీరు. అచీవ్ చేసి నెంబర్ 1గా నిలుస్తారండి. మీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంది. భవిష్యత్తులో మీరు మంచి ఫ్యూచర్గా మంచిగా ఎదుగుతారు. సో మీకు ఇవన్నీ తెలియచేయాలని Universe కూడా అనుకొని మీరు చిన్న చిన్న వాటికి బాధపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ఏదైనా కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒకవేళ పెద్ద పెద్ద సమస్యలు వచ్చినాయనుకోండి, అప్పుడు ఒక మీరు పెద్ద కంపెనీకి సిఎఫ్ఓనో సిఈఓనో అయినారనుకోండి, అప్పుడు మీరు చిన్న చిన్న వాటికి బాధపడిపోతే నెక్స్ట్ ఆ పెద్ద వాటిని ఎట్లా డీల్ చేస్తారు? కాబట్టి భగవంతుడు కూడా మీకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా సమస్యలు తెస్తూ తర్వాత మళ్ళీ దాన్ని క్యూర్ చేస్తాడు. అయితే మీకు ఎప్పుడు భగవంతుడు సపోర్ట్గా ఉంటాడండి, సపోర్ట్గా ఉంటారు, ఏంజల్స్ సపోర్ట్గా ఉన్నారు. అయితే మీరు ఆలోచించే విధానం న్యూ డైరెక్షన్లో ఆలోచించాలి. మీరు ఎప్పుడూ అందరూ నడిచే దావలో కాకుండా డిఫరెంట్గా ఆలోచించండి. అప్పుడు మీరు లైఫ్లో ఇంకా బాగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు బాగున్నారు, ఇంకా మీరు కొంచెం న్యూ ప్లాన్స్, న్యూ థింకింగ్ చేసినారంటే, న్యూ డైరెక్షన్లో పోయినారంటే అప్పుడు ఇంకా మీరు మంచిగా గ్లో అవుతారు, గ్రో అవుతారు, గ్లో అవుతారు. సో కాబట్టి మీరు ఆలోచించే విధానంలో డిఫరెంట్గా ఆలోచించాలి. అందరూ నడిచేలాగా, అందరూ ఒకేలాగా థింక్ చేస్తుంటే మనము అట్లనే థింక్ చేయకూడదు, కొంచెం డిఫరెంట్గా చేయాలి. మన టాలెంట్ని మనం నిరూపించుకోవాలంటే మనం అందరి మాదిరి ఉండకూడదు, డిఫరెంట్గా ఉండాలి. అప్పుడు మీరు ఒక మంచి అచీవ్మెంట్ చేస్తారండి. సో ఇక్కడ చూపించేది ఏమంటే మీరు చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి ఆ చిన్నపిల్లల మనస్తత్వం వల్ల మీరు ఏది ఎక్కువ మనసుకు తీసుకోరు, తొందరగానే మర్చిపోతారు. చిన్నపిల్లలాగానే తొందరగా మర్చిపోతారు. అయితే ఇన్నోసెంట్, తొందరగా బాధపడతారు, సెన్సిటివ్, ఎక్కువ ఎక్కువ సెన్సిటివ్ పర్సన్ మీరు. సో తొందరగా బాధపడతారు, తొందరగా అది ఏడుపు వచ్చేస్తుంది, బాధ అవుతుంది, తొందరగా సంతోషం కూడా వచ్చేస్తుంది. సో ఇవన్నిటికీ కూడా పరిష్కారము మీకు భగవంతుడు ఏమంటే మీకు అన్ని ప్రొటెక్ట్ చేస్తూ అన్ని ఈజీగా ఇచ్చినాడు. కష్టాలు ఏమి లేకుండా, చిన్న చిన్న కష్టాలు, అసలు ఇక్కడ కష్టాలు లేవు చూడండి, ఏం కష్టాలు లేవు, అన్నీ ఎస్ కార్డ్సే వచ్చినాయి. కాకపోతే మీరే మనసులో ఊరికి అన్నింటికి బాధపడుతుంటారు. ఇక్కడ ఎంత బాగా మంచి పొజిషన్లో ఉన్నా కూడా నాకు ఏదో తక్కువైంది, నాకు ఏదో తక్కువైంది, నాకు నన్ను ఎవరు, నాకు ఇంత పని నేను చేస్తున్నా, ఇంత వర్క్ చేస్తున్నా జాబ్లో, అయినా కూడా నన్ను ఎక్కువ ఎవరు రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, నన్ను ఎవరు ఎక్కువ గౌరవించడం లేదు, ఎక్కువ చూసుకోవడం లేదు అని మీరు ఆలోచిస్తుంటారు. అసలు ఆ థాట్ కూడా మీ వాళ్లకు ఉండదు. మిమ్మల్ని గౌరవించకూడదు, మిమ్మల్ని బాధ పెట్టాలనే థాట్ కూడా వాళ్ళకు ఉండదు. కానీ మీరు అట్లా ఆలోచిస్తారు అంతే. మీరు ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం కాబట్టి కొద్దిగా నేనంటే ఇష్టం లేదేమో, వేరే వాళ్ళంటే ఇష్టమేమో అనే మనస్తత్వంలో ఉంటారు. బట్ మీకు ఫుల్ సపోర్ట్ ఉందండి, Universe సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంది. ఒక జెంట్స్ అయితే ఒక రాజులాగా ఉంటారు, లేడీస్ అయితే ఒక రాణిలాగా ఉంటుంది మీ లైఫ్. సో ఆ Universe కూడా మిమ్మల్ని బాగా ప్రొటెక్ట్ చేసి మంచిగా అబండెన్స్ అంతా తెస్తున్నారు. సో ఏది మీరు కావాలనుకున్న మేనిఫెస్ట్ చేసినా మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. మీకు వాటర్ సపోర్ట్ ఉంది, ఎర్త్ సపోర్ట్ ఉంది, స్కై సపోర్ట్ ఉంది, అంటే పంచభూతాల సపోర్టు ఉంది మీకు. మొత్తం యూనివర్స్లో ఉండే పంచభూతాల సపోర్టు మీకు ఉంది. సో మీరు ఏది కావాలనుకుంటే అది త్వరలోనే మీకు మీ దగ్గరికి చేరుతుందండి. తప్పకుండా మీరు గ్రాటిట్యూడ్ తెలియజేయండి యూనివర్స్కి. అలాగే I love you చెప్పండి, సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేయండి. మీ కోరిక, మీరు అనుకోండే కోరిక తప్పకుండా నెరవేరే టైం వచ్చేసిందండి. అదే మీకు చెప్తోంది Universe. సో మీరు ఇంకా ఎక్కువ బాధపడకుండా సెన్సిటివిటీ తగ్గించుకునేసి మీరు కావాలనుకుంటే కోరిక కోరితే ఆ Universe మీ దగ్గరికి చేర్చేస్తుంది. అన్నీ బాగా వచ్చినాయండి, అన్నీ ఎస్ కార్డ్సే, మీకు ఏ దానికి లోటు లేదు. అది చెప్పేదానికి మీకు Universe అనేది మీకు మెసేజ్ పంపించింది. ఓకేనా? సో ఇదండి, మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఇంకా ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉండే వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే మీరు తప్పకుండా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే నాకు ఈమెయిల్ చేయండి, నేను డీటెయిల్స్ పెడతాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో మీకు కనెక్ట్ కావాలంటే మీరు కామెంట్స్తో కానీ, లేకపోతే క్లైమ్ చేస్తే, లేకపోతే లైక్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. సో దీనికి క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 22 అండి, 22 22 అని మీరు దీనికి ఈ వీడియోకి క్లైమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుసుకుంటానండి, మంచి రీడింగ్తో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.